SS TV news కు స్వాగతం.
హలో హలో, నమస్కారం అండి, చెప్పండి. నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను, చెప్పండి. బొల్లాపల్లి మండలం గరికపాడు. చెప్పండి. 12 బూత్ అయితే అంటే వేరే ఊరంటే మీ ఊరు మీ మండలమేనా లేకపోతే? అంటే ఇప్పుడు మీ ఊర్లోకి వేరే వాళ్ళ ఊరు ఓట్లు వచ్చాయి అంతేనా? ఎన్ని ఓట్లు వచ్చాయి అంటారు మీరు? ఆవిడ గురించి వదిలేసేయండి, మీ సమస్య చెప్పండి. మీ పేరేం పేరు? మీ పేరు? మీ పేరు? వెంకటేశ్వర్లు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. 98660506.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
నీ నెంబర్ మళ్ళీ చెప్పు, స్లోగా చెప్పు. ఓకే, మీ ఫోన్ వస్తుంది. మీ మౌనిక అంటే బిఎల్ఓ పేరు మౌనికనా? బిఎల్ఓ మౌనిక. సరే, ఓకే అండి. ఓకే ఓకే, సరే. పంచాయత్ సెక్రటరీ. నేను యాక్షన్ తీసుకుంటాను, నేను యాక్షన్ తీసుకుంటాను. నమస్కారం, చెప్పండి. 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 ఎక్కడ? శివుడి బొమ్మ దగ్గర మన narasaraopet. Length తగ్గింది అంటే రోడ్డు వైడెన్ చేయాలా? ఓకే. ఏం అడ్డగా ఉన్నాయి అంటే ఏం చేయాలి చెప్పండి అక్కడ మనం.
సరేనండి, నేను ఒకసారి మున్సిపల్ కమిషన్. మీ పేరు? ప్రసాద్. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఒకసారి చెప్పండి, మా డిస్ప్లే అవ్వట్లేదు. 99246 453134. Okay Prasad గారు, రైట్. హలో, నమస్తే అండి.
సార్ నమస్తే అండి. 194 అండి పిఎస్ నెంబరు.
194. ఎక్కడ, ఏ నియోజకవర్గం, ఏ మండలం?
పెదకూరపాడు నియోజకవర్గం, పెదకూరపాడు మండలం అండి.
పెదకూరపాడు. చెప్పండి.
70 గ్రామం.
ఇందాక మీరు చేశారా?
మామూలుగా ఎప్పటి నుంచో ఉందండి ఓటు అది.
ఓకే, మీ పేరు?
పాలకొమ్ము మాధవి.
పాలకొమ్ము మాధవి.
మొన్న లిస్టులో డిలీటెడ్ అని వచ్చింది.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number 99
99
489
489
28126
28
126.
126. ఇప్పుడు మీకు అక్కడ ఆ ఊర్లో మీకు వాటర్ ఇంకెక్కడ లేదు కదమ్మా?
ఇంకెక్కడా లేదు సార్.
సరే, ఫామ్ 6 2B5 నేను చెప్తానమ్మా, బిఎల్ఓ చెప్తాను. ఓకే.
మరి పిఎస్ గారండి, బిఎల్ఓ గారు,
బిఎల్ఓ ఎవరు, పంచాయత్ సెక్రటరీనా?
పంచాయత్ సెక్రటరీ గారు. ఆయన అడిగితే ఏమంటున్నాడంటే అత్తగారి పేరు మార్చుకోండి అని అంటే, జన్మ ఉండగా ఎలా మార్చుకుంటారని అంటే, మార్చుకోండి, మార్చుకుంటే ఓటు వచ్చేది అన్నారు ఆయన.
సరే సరే, ఓకే అమ్మా, ఓకే. నేను చేయిస్తాను Madhavi గారు.
Okay, thanks sir.
ఓకే. నమస్తే, చెప్పండి. నమస్కారం, చెప్పండి. నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను. ఎక్కడి నుంచి, మీ పేరు? సత్తెనపల్లి, ఏడుకొండలు, సత్తెనపల్లి. చెప్పండి.
And
42 polling స్టేషనా?
district officers ఆ లైన్లో
అంటే మీరు దేనికి అప్లై చేశారు?
ఈయన పేరు
మీరు దేనికి అడిగారు?
తర్వాత రెవెన్యూ అసోసియేషన్
నో, మీరు మీది ఏదైనా ఇది ఉంటే చెప్పండి, లేదంటే మీ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ తోటి ఆర్డీఓ గారిని కలవమని చెప్పండి. ఏదైనా గ్రూప్ అయితే మీకు వ్యక్తిగతంగా ఉంటే ఏదైనా చెప్పండి. మీకు ఏదైనా ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీకు పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ మీటింగ్ ఈరోజు పెట్టమని చెప్పాను. అందులో ఈ డెత్స్ కానీ ఏంటి, మీరు ఏమి డిలీట్ చేయాలనుకుంటున్నారు విత్ రీజన్స్ ప్రూఫ్లు అన్నీ పట్టుకుని ఆర్డీఓ గారిని కలవండి, రాజ్ కుమార్ గారిని ఈరోజు.
ఫైల్ వస్తుంది. చేసిన.
సరేనా? ఓకే, చెప్పండి.
అరే.
అవును, నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను, చెప్పండి. గుడ్ మార్నింగ్, చెప్పండి. మీ పేరు?
సార్ నా పేరు కె కుమార్ సార్. నా పేరు ఇక్కడ
కే కుమార్, ఏ ఊరు?
పిడిగాల సార్, ఇక్కడ పిడిగాల.
పిడుగురాల. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number sir 9581279357.
93. ఇప్పుడు సమస్య ఏంటి చెప్పండి.
ఈ సమస్య ఏం లేదు సార్, ఇక్కడ జానపాప చేసి మామా సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు 2017లో ఈ భూములు భూమి కొనుగోలు పథకాన్ని పెట్టుకున్నారు సార్.
ల్యాండ్ పర్చేస్ స్కీమ్ పెట్టారు.
అవును సార్, ఆ ఫైల్ విషయమే దాదాపు 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. ఆ ఫైల్ కూడా మన కలెక్టరేట్ లో ఇచ్చారు సార్.
అంటే ఏంటి ఇక్కడ సమస్య ఏంటి? ఇప్పుడు పర్చేస్ స్కీమ్ అయితే ఇప్పుడు లేదు.
అది ఇంతవరకు ఏమి దాని గురించి మాకు సంబంధిత అధికారులు ఏ చర్య తీసుకోవడం కానీ ఏ వివరణ ఇవ్వట్లేదు సార్.
నో, ఇప్పుడు లేదు కదండి. ఇప్పుడు ఈ స్కీమ్ లేదు కదండి.
సార్
ఇప్పుడు ఈ స్కీమ్ లేదు కదా.
అంటే అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఎండార్స్మెంట్ ఇచ్చారు, స్కీమ్ ఉందని చెప్పి.
మరి అది ఇప్పుడు లేనట్టే కదా. ఇప్పుడు ల్యాండ్ పర్చేస్ స్కీమ్ లేదు
అదే అదే సార్.
అంతే, అందుకోసం అది ఆగిపోయింది.
అది మరి సంబంధిత అధికారులు కూడా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు సార్.
ఇంకా ఏం చెప్తారు ఇన్ఫర్మేషన్? మీకు తెలుసు కదా. ఇప్పుడు ఆ స్కీమే లేనప్పుడు ఇంక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తారు మీకు?
అదే అదే సార్, ఈ విషయం కూడా వాళ్ళు తెలియపరచట్లేదు సార్ ఎవరికి.
అలానా? లేదు, మరి పత్రికల్లోనూ వాటిలోనూ వస్తుంది కదా. ఇప్పుడు మనకి ల్యాండ్ పర్చేస్ స్కీమ్ అన్నది మళ్ళీ చేస్తారు. మనం అయితే ప్రపోజల్ పంపించాము. మనం ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల వరకు మనం వెయిట్ చేద్దాం, సరేనా?
Okay sir.
Right right Kumar గారు, రైట్.